Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
నవీన్, Software engineer.
ఏం చేస్తారు సార్? ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో ఎవరు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు? అంటే bjp వస్తుందా, మళ్ళీ కాంగ్రెస్ ఏమైనా వస్తుందా?
bjp అనుకుంటున్నాను.
bjp. ఎందుకు bjp మళ్ళీ రావాలంటారు?
డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే bjp ఎక్కువ డెవలప్ చేసింది కాంగ్రెస్ కంటే. సో bjp బెటర్ అనుకుంటున్నాం.
ఎట్లా ఉంది మోడీ ప్రభుత్వ పనితీరు, ఎట్లా ఉంది
అన్ని రకాలుగా అంటే ఫ్రీ స్కీమ్స్ కాకుండా కొంచెం దేశానికి ఉపయోగపడే చాలా డెవలప్మెంట్ చేశాడు. సో రైల్వేస్ బాగా డెవలప్ అయ్యాయి. చాలా వరకు సోల్జర్స్కి ఫ్రీగా వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చాడు. అండ్ మోర్ ఓవర్ ఎక్కడ టెర్రరిజం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కువ టెర్రరిజం లాంటివి కనపడేవి, ఇప్పుడు అవి ఏమి కనపడట్లేదు. So I think better BJP గవర్నమెంట్లో చాలా డెవలప్మెంట్ జరిగింది, ఫ్రీగా ఉంది దేశం అంతా వితౌట్ ఎనీ.
దేశం? ఇప్పుడు ఆర్టికల్ 370 రద్దు కానీ, అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
బేసిక్గా అవన్నీ ఎప్పటి నుంచో జరగాల్సినవి పెండింగ్ ఉండి ఎన్నో గవర్నమెంట్లు మారాయి, ఏం ప్రోగ్రెస్ లేదు. బట్ bjp గవర్నమెంట్లో ఆ ప్రోగ్రెస్ ఉంది కాబట్టి somewhat government trying to change. అదే చేంజ్ ఇంకా ఫర్దర్గా ఏమన్నా వస్తే ఇంకా బెటర్గా చేంజ్ చేస్తారు అని చెప్పి I hope better.
Development దిశగా ఆలోచిస్తే ఇండియా డెవలప్ అయిందంటారా మోడీ హయాంలో?
ఇప్పుడు 5 డెవలపింగ్ కంట్రీస్లో మంది బ్రిటన్ని ఆల్మోస్ట్ బీట్ చేసి ఇంకొంచెం హయ్యర్ లెవెల్కి వెళ్ళింది. నెక్స్ట్ జపాన్ని కూడా బీట్ చేస్తుంది అనేసి నేను వింటున్నాను న్యూస్. అక్యురేట్గా అయితే నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్లో we will be like a developing country, developed country. Developing నుంచి డెవలప్డ్కి మారుతుంది అనుకుంటున్నా స్టేట్.
కాంగ్రెస్ పరిస్థితి ఎట్లా ఉంది? కాంగ్రెస్ గవర్నమెంట్లోకి రాదంటారా?
రాదు అని నేను అనట్లేదు, జనాలకి నచ్చితే they may elect in future. But
Rahul Gandhi prime minister అయ్యే అవకాశం ఉందా?
వాళ్ళ స్కీమ్స్ ఎక్కువ జనాలకి డబ్బులు పంచడం ఇలాంటివి కాకుండా మోర్ ఓవర్ జనాన్ని ఎలాగా ఇంప్రూవ్ చేయాలి అన్న దాని మీద ఫోకస్ చేస్తే that might get more future అనేసి చెప్తున్నా కాంగ్రెస్కి.
ఇప్పుడు మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారని రాహుల్ గాంధీ కామెంట్స్ ఎట్లా చూస్తారు?
రిజర్వేషన్ రద్దు చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్ ఇన్ ఇండియా. అది అవ్వదు. అది even BJP government I cannot promise, but అది అవ్వదు, ఇప్పట్లో అవ్వదు, ఇంకొక 50 years అయినా కూడా అవ్వదు. I hope that is not possible.
bjp కి మొత్తం ఎన్ని సీట్లు వస్తాయండి bjp కి?
300+ అనుకుంటున్నా.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
మోరోవర్ ఇంకా 200+ వస్తాయి అనుకుంటా. అది అంటే మిత్రపక్షాలన్నీ కలిసి కంటెస్ట్ చేస్తున్నాయి కాబట్టి they might get more
okay. అంటే మోడీ మళ్ళీ హైట్రిక్ కొట్టే అవకాశం ఉందా ప్రైమ్ మినిస్టర్?
డెఫినెట్గా.